Audio Jungle. Audio Jungle.
స్వాతంత్ర సమరయోధుడు.
అన్నా.
సరే కామ్రేడ్ సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
బాదలన్ బాబా నాకు లైన్లో వచ్చాను.
పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈ జిల్లాలోనే అలగనపాడులో జన్మించి వ్యవసాయ కార్మిక సంఘాన్ని నిర్మించి దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘాన్ని నిర్మించారు. కష్టజీవుల కోసం, వ్యవసాయ కార్మికుల కోసం, కార్మికుల కోసం విద్యార్థి యువజన సమీకరించి ఈ దేశంలో సోషలిజం తీసుకురావాలనేటువంటిది ఆశయంతో పనిచేశారు. అదే కాకుండా తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి ఆడ భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాడిన వ్యక్తి, నాయకత్వం వహించారు. అదే పద్ధతుల్లో ఏదైతే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఆ రోజు దేశవ్యాప్తంగా విశాలాంధ్రలో ప్రజారాజ్యం నిర్మాణం కావాలనేటువంటి నినాదంతో దేశం మొత్తం మీద కూడా ఆ పిలుపుని అందుకుని మనకుండేటువంటి తెలుగులో మాట్లాడేవాళ్ళు, మరాఠీ మాట్లాడేవాళ్ళు, ఏ భాష మాట్లాడో ఆ భాష ప్రయుక్త రాష్ట్రాలకు పిలుపునిచ్చినాక మనకి ఏదైతే తమిళనాడు కానీ.